హాయ్ అండి, welcome to Kumari vlogs. ఈరోజు మన ఇంట్లో ఆవకాయ పచ్చడి పడుతున్నా. కావాల్సిన పదార్థాలు ఇవిగోండి. కట్ చేసిన ముక్కలు ఇగోండి, కేజీ ఉప్పు, కేజీ ఆవు పిండి, కేజీ కారం, వంద గ్రాములు మెంతులు, పొట్టు తీసుకుని పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి, నేనైతే పల్లీల నూనె వాడుతున్నాను. ఈ బ్రాండ్ వాడుతున్నాను. మీకు ఇష్టం వచ్చింది పప్పు నూనె అయినా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. ఆవు పిండి కేజీ ఆవు పిండిలో ఇదిగోండి కేజీ కారం, కేజీ కారం అండి. ఇదిగోండి కేజీ ఉప్పు. ఈ మూడు మిక్స్ చేసుకోవాలండి. ఇవిగోండి మెంతులు, వంద గ్రాములు మెంతులు. ఇదిగోండి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు. ఇవి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇదిగోనండి, ఇది వేసిన మొత్తం మిశ్రమం ఇలా నీట్గా కలుపుకుని పక్కన పెట్టుకోండి పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ముందుగా మనం కొలుచుకోవాలండి. కొలుచుకున్న కొలుచుకున్న తర్వాత మనం ముందుగా కొలుచుకోవాలి. ఇదిగోండి, ముందుగా మామిడికాయ ముక్కలు కొలుచుకున్న తర్వాత మనం కొలుచుకున్నాయి. నాకైతే రెండు డబ్బాలు అయినాయండి. ఇవి రెండు డబ్బాలు అయినాయి. మనం ఈ రెండు డబ్బాల ముక్కలకి కొంచెం ముక్కలకు పట్టించుకుంటే ఈ ము ఈ ముక్కలకి ఇలా పట్టించుకోవాలండి. ఈ ముక్కలు పట్టించుకుని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ముక్క ఎప్పటికీ మనకి సంవత్సరం పాటు మనకి ముక్క అసలు మెత్త మెత్తబడదంటే పడదు. ఇదిగోండి, ఇలా మొత్తం ప ఇగో ప్రతి ముక్కకి ఇగో మనం ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇగో ఇదిగోండి చూడండి, ఇలా ప్రతి ముక్కకి ఇలా ఆయిల్ పట్టాలి. ఇలా పడితే ఎప్పటికీ మెత్తపడదండి, మీకు సంవత్సరం పాటు మెత్తపడదు. ఇదిగోండి, మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉందాం కదండి. ఇదిగో ఉప్పు, కారం, ఆవు పొడి, ఇదిగోండి ఇవన్నీ కలిపి ఇందులో మన కొలత ప్రకారం కొలుచుకుందాం. ఇదిగోండి కొలుచుకుందాం మనం.
ఇదిగోండి ఈ మూడు కలిపిన పొడి కొలుచుకుందాం చూడండి. ఇదిగోండి ఇవి ఇందాక కొలిచి పెట్టుకున్న ఈ ముక్కలు రెండు డబ్బాలు అయినాయండి. ఈ డబ్బాతో రెండు డబ్బా ముక్కలు అయినాయి కదండి. అదే డబ్బాతో ఇదిగోండి ఒక డబ్బా కారం, ఇదిగోండి ఒక డబ్బా కారం, అదే కారం ఉప్పు ఆవు పొడి అన్నీ కలిపి పెట్టుకున్న మిశ్రమం ఇగో ఒక డబ్బా వేస్తున్నా చూడండి. ఇగోండి ఇందాక మనం కొలిచి పెట్టుకున్న రెండు డబ్బాల ముక్కలకి ఒక డబ్బా మిశ్రమం అండి. అదండి మనం కొలిచి పెట్టుకున్న ఆవు పొడి, కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ మనం పెట్టుకున్నాం కదండి. ఇవన్నీ ఒక డబ్బా పొడి వేసాను, కలుపుతున్నా చూడండి. ఇదిగోండి ఇలా మరి మొత్తం మనం ఇలా మొత్తం మిశ్రమం అంతా మొత్తం కలిపేటట్టు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా ఇదిగో చూడండి ఇలా మొత్తం కలుపుకోవాలండి. ముక్కలు ఈ పొడి మొత్తం ఇలా కలుపుకోవాలండి. చూడండి ఇలా ఇదిగోండి ఇదిగోనండి ఇది మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకుని ఇదిగోండి నేనైతే మామూలుగా ఇది ప్లాస్టిక్ డబ్బా అసలు తడి ఉండొద్దండి. ఇదిగో చూడండి అసలు మామూలుగా అయితే జాడీలో పెట్టుకుంటారు, నాది ఆల్రెడీ పాత పచ్చడి ఉండిపోయింది జాడీలో, అందుకనేసి మీకు ఇగో కొత్త పచ్చడి పడదామని చెప్పేసి ఇంకా ఇందులో చూపిస్తున్నా మీకు. ఇగో చూడండి ఇదిగోనండి ఇగో మొత్తం పచ్చడి అంతా ఇగోండి ఈ డబ్బాలోకి పెట్టుకున్నాను. ఇగో పెట్టుకున్న తర్వాత మనం ఇగోండి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇగో చూడండి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇగో చూడండి ఇగోండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇగోండి మనం పొడి కలుపుకున్న ముక్కలు కలుపుకున్న పొడి మిగులుతుందండి కొంచెం. ఈ పొడిని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇగోండి ఈ ముక్కలు మనం కనిపించకుండా మనం మొత్తం ఈ పొడినంతా ఈ డబ్బాకు పెట్టుకోవాలండి. ఇగో చూడండి ఈ పొడి అంతా ఇలా మన ముక్కలు కనిపించకుండా మనం ఇలా మొత్తం పెట్టుకోవాలి పొడి. ఇగో చూడండి ఇలా ఇలా మొత్తం పెట్టుకుంటే మనం చాలా బాగుంటుందండి. ఇలాగా చూడండి ఇదిగోండి ఇలా మొత్తం ఈ పొడి అంతా మనం ఈ డబ్బాలో పె మొత్తం ఇలా పెట్టుకోవాలి. ముక్క కనిపించకుండా ఇలా మొత్తం మనం ఈ పొడిని పెట్టుకోవాలండి. చూడండి ఇలా ఇలా చూసారు కదా, ఇదిగో ఇంకోండి ఇలా మొత్తం పెట్టుకోవాలి.
ఇదిగోనండి, ఇదిగో చూసారు కదా, ఇలా ముక్క కనిపించకుండా మొత్తం పెట్టుకో. ఇదిగోండి, ఇందాక కొంచెం ఆయిల్ వేసాను కదండి. ఇగో చూడండి, ఆవకాయ అంటేనే మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. ఇదిగోండి చూడండి, ఇలా కొంచెం మళ్ళీ ఇలా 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 వేసుకునే వాళ్ళే ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం పచ్చడి అంటేనే మనకు ఆయిల్ కదండి. ఇదిగో చూడండి, ఇదండి ఇదండి మన ఆవకాయ పచ్చడి. ఇది మనం మూడు రోజులు ఊరబెడతాం కదండి. ఇదిగోండి చూడండి, ఇలా మొత్తం డబ్బాలోకి పెట్టుకున్న తర్వాత ఇగో ఆయిల్ వేసిన తర్వాత ఇలా మనం మూడు రోజులు ఇలాగ పచ్చడి ఇలా మూడు రోజుల పాటు ఇలాగ ఊరబెట్టాలండి. ఊరబెట్టిన తర్వాత మనం మూడో రోజు కలుపుకున్న తర్వాత ఇదిగోండి సంవత్సరం పాటు నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి రెడీ. ఇదిగోండి, ఇది మూడు రోజులు ఊరబెట్టాలని చెప్పాను కదండి. ఇదిగో ఈరోజు మూడో రోజు చూడండి, కలుపుతున్నా చూడండి. ఇదిగో కలుపుతూ ఇదిగో ఆయిల్ ఆయిల్ వేస్తున్నా. మనకు పచ్చడి అంటేనే ఆయిల్ కదండి. ఇదిగోండి, నాకైతే రెండు కిలోల ఆయిల్ పట్టింది. ఇదిగోండి ఇదిగోండి కలిపాను. ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే ఆవకాయ పచ్చడి రెడీ.